అండ్ ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ టిప్ చూపిస్తాను. ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హెయిర్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువైపోయింది. జుట్టు ఊడిపోవడము, తెల్లగా వచ్చేయడము, బట్టతలైపోతూ ఉంది కదా. అలా కాకుండా మంచి హెయిర్ గ్రోత్, పోయిన జుట్టు అంతా మళ్ళీ తిరిగి రావడానికి, హెయిర్ గ్రోత్ బ్లాక్గా మారడానికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి. ఏంటి అంటే ముందుగా ఇదిగోండి, ఇలాగ మనం అన్నం అయితే వండుకుంటుంటాం కదా, అన్నం వండుకున్నప్పుడు ఆ గంజి వస్తుంది కదా, ఆ గంజిని వేస్ట్గా పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా ఇలాగ అన్నం వంచిన గంజిని ఏదైనా ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకొని, నేను గిన్నెలోకి తీసి పెట్టాక చూపిస్తాను. నేనైతే ఇలా గంజి వంచి పెట్టుకున్నాను, పెద్ద గిన్నెలోకి అయితే వంచుకున్నాను. నాకు ఇంత అవసరం లేదు కాబట్టి ఇది బాగా చల్లారనివ్వాలి. ముందుగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని తర్వాత ప్రాసెస్ ఏందనేది చూపిస్తాను మీకు.
వేసుకుందాము. మీకు హెయిర్ని ఎంత ఉంటుందో పొడుగుంటే దాన్ని బట్టి తీసుకోండి, చిన్న జుట్టు అయితే దాన్ని బట్టి కొంచెం వంచేసుకోవాలి. ఇలా వంచేసిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. నా హెయిర్ అంత లాంగ్ కాదు కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొంచెం ఒక మూడు నాలుగు రెబ్బల కరేపాకు అయితే తీసేసి ఈ గంజిలోనే నానబెట్టేసేయాలి. ఒక నాలుగు నుంచి ఐదు గంటల వరకు బాగా నానబెట్టాలి. నానబెట్టినప్పుడు ఇది మనకి గంజి కూడా కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. చేంజ్ అయిన తర్వాత ఆ గంజిని మనం వంచేసుకోవాలి. ఏదన్నా ఒక స్ప్రే బాటిల్లోకి కానీ లేదంటే గిన్నెలోకైనా వంచేసుకొని బాగా హెయిర్కి అనేది పట్టించేసేయాలి. అలా కాకపోయినా ఈ మనం మెంతులు కరేపాకు కూడా వేసుకున్నాం కదా, కరేపాకు చాలా మంచిది హెయిర్కి, మన హెయిర్ పెరగడానికి చాలా సహాయం చేస్తుంది. అంతేకాదు ఈ గంజి వల్ల మనకి డాండ్రఫ్ ఉన్న డాండ్రఫ్ అంతా పోతుంది, బాగా యూజ్ అవుతుందన్నమాట డాండ్రఫ్ పోవటానికి కూడా. ఇప్పుడు మెంతులు కూడా బాగా నానిపోయాయి కదా, వీటన్నిటిని కలిపి కూడా మిక్సీ అనేది వేసేసుకోవచ్చు. ఇట్లా మిక్సీ వేసేసి హెయిర్ ప్యాక్ లాగైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే వాటిని వేసుకోకుండా ఒట్టి గంజి అయితే వంచేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఒక గంట కానీ లేదంటే ఒక అరగంట అయినా సరే కనీసం ఉంచేసుకొని తలస్నానం చేసామంటే మంచి సిల్క్ హెయిర్ లాగా ఏర్పడుతుందన్నమాట. ఎవరన్నా కావాలి అంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో మనము ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ వాడట్లేదు, అన్నీ న్యాచురల్గా వాడుతున్నాం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండదు. మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేసుకుంటారో ఆ షాంపూ అయితే ఇప్పుడు దీంట్లో అయితే కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేసేసేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత అప్లై చేసుకోవాలి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. స్కాల్ఫ్కి బాగా పట్టేటట్టు మాత్రం అప్లై చేసుకొని వన్ అవర్ ఉంచుకొని కడిగేస్తే సరిపోతుంది. చూడండి, మనకి ఎంత చిక్కగా షాంపూ కలిపిన తర్వాత ఇంకా చిక్కగా అనేది తయారైపోయింది.
ఇట్లా వారంలో రెండు మూడు సార్లు కానీ చేసుకోగలిగారంటే మంచి హెయిర్ గ్రోత్ అనేది ఏర్పడుతుందన్నమాట. అంతేకాకుండా ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ వస్తుంది.